హాయ్, హలో, నమస్తే, welcome back to memusaitham. Rajanna గుడికి రాజామార్గం. vemulawada లో అభివృద్ధి పనులు చకాచకా సాగిపోతున్నాయి. వేములవాడ మూలవాగుపై మరో వంతెన. వంతెన నిర్మాణం కోసం దానికి ఎదురుగా ఉన్న భవనాలను కూల్చివేయడం జరుగుతుంది. తిప్పాపురం బస్టాండ్కు ఎదురుగా ఉన్న భవనాలను రోడ్డు వెడల్పు కోసం కూల్చివేయడం జరుగుతుంది. భవన యజమానులు మరియు స్థానికుల నుంచి ఎటువంటి ఆటంకాలు కలగకుండా పోలీస్ శాఖ మరియు రెవెన్యూ శాఖ మధ్యలో ఇటు భవనాలను కూల్చివేయడం జరుగుతుంది. గత కొద్ది కాలంగా మూలవాగుపై ఉన్న రెండో వంతెన నిర్మాణం పెండింగ్లోనే ఉంది. అట్టి వంతెనకు ఇప్పటికైనా నిర్మాణం కోసం మహాదశ వచ్చిందని ఇక్కడున్న స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే నిజానికి చెప్పాలంటే మన వేములవాడ రోడ్లు కానీ వేములవాడ దేవాలయం కానీ గత కొద్ది సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయి. అయితే అధికారులు ఇప్పటికైనా మన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు చాలా సంతోషంగా ఉంది. Okay, thank you for watching. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ memusaitham. Stay tune to memusaitham.